Hyderabad ఓఆర్ఆర్పై మరొక ప్రమాదం జరిగింది. ఓఆర్ఆర్పై ప్రైవేటు ట్రావెల్ బస్సు బోల్తా పడింది. పదిహేను మంది ప్రయాణికులతో గుంటూరు వెళ్తోంది బస్సు. ప్రమాదంలో కొంతమందికి గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. క్షతగాత్రులని స్థానికంగా ఆసుపత్రికి తరలించారు. మియాపూర్ నుంచి గుంటూరు వెళ్తుండగా ఓఆర్ఆర్ మీద ఈ ప్రమాదం జరిగింది. నిన్న కర్నూలు బస్సు ప్రమాదం ఇంకా మరిచిపోకముందే వరుసగా ఈ బస్సు ప్రమాదాలు ప్రయాణికుల్ని బెంబేలెత్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక ట్రావెల్స్ బస్సు బోల్తా పట్టం మీద ప్రయాణికులలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఒక్కసారి విజువల్స్లో కూడా మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. బస్సు ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు. బస్సు ఆ రైలింగ్ని రైలింగ్ని ఢీకొట్టి అట్లా ఆ కిందకి పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే లోపల ఉన్నటువంటి ప్రయాణికుల్ని వెంటనే అక్కడున్న ట్రాఫిక్ పోలీసులు వెంటనే వేగంగా స్పందించి వాళ్ళని రెస్క్యూ చేసి కాపాడిన పరిస్థితి ఉంది. కొంతమందికి గాయాలైనటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడ జరుగుతున్నటువంటి రెస్క్యూ మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. వరుస బస్సు ప్రమాదాలు వణికిస్తా ఉన్నాయి. కర్నూలు బస్సు ప్రమాదం ఇంకా మర్చిపోలేదు, అందరికీ కళ్ళ ముందు మెదులుతానే ఉంది. పంతొమ్మిది మంది సజీవ దహనమైనటువంటి ఆ ఘటన నుంచి ఇంకా తెలుగు ప్రజలు ఇంకా మర్చిపోలా, ఇంకా కళ్ళ ముందు కనిపిస్తానే ఉంది. ఇప్పుడు వరుసగా ఒకటి జరిగిన తర్వాత ఇంకొకటి నిన్న నెల్లూరులో కూడా జరిగింది. నెల్లూరులో జరిగినటువంటి బస్సు ప్రమాదం ఇదే విధంగా రైలింగ్ని ఢీకొట్టి ముందు పార్ట్ మొత్తం కూడా కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ ప్రయాణికులకి పెద్దగా ఇబ్బంది కలగలేదు. కానీ సో వరుసగా ఈ విధంగా ప్రమాదాలకి బస్సులు గురి కావటం అనేది అందరూ కూడా షాక్ అవుతున్నారు. ముఖ్యంగా బస్సు ప్రయాణం చేయాలంటే భయపడే పరిస్థితి ఉంది. మరొక ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఈరోజు ఉదయం ఈ ఘటన జరిగింది. ఈ ప్రమాదంతో ఒక్కసారిగా ఈ వాహనదారులందరూ కూడా, అటుగా పోయే వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతున్న పరిస్థితి ఉంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై ప్రైవేటు బస్సు బోల్తా పడినటువంటి స్క్రీన్ మీద దృశ్యాలు కూడా చూడొచ్చు. మొత్తం పదిహేను మంది ప్రయాణికులు ఉన్నారట. పలువురు గాయాలు కూడా అయినట్టుగా సమాచారం వస్తుంది. వెంటనే ఆసుపత్రికి తరలించారండి. న్యూగో ఎలక్ట్రిక్ బస్సు ఇది. ఈ బస్సు మియాపూర్ నుంచి ఔటర్ ఎక్కి గచ్చిబౌలి మీదుగా ఔటర్ ఎక్కి ఔటర్ మీద నుంచి గుంటూరుకి వెళుతోంది. సో ఆ వెళుతున్నటువంటి క్రమంలో కర్వ్ ఉంది. ఆ కర్వ్ మీదుగా ఇట్లా సైడ్ తీసుకునేటువంటి క్రమంలో రైలింగ్ని ఢీకొట్టి ఉన్న పళాన ఆ బ్యాలెన్స్ తప్పి అటు కిందకి ఒరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందరూ కూడా షాక్ అయిపోయారు. ఎందుకంటే అందులో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు అందరూ కూడా ఈ కర్నూలులో జరిగినటువంటి ఈ బస్సు తాలూకా ఈ ఘోర విషాదం నుంచి ఇంకా వాళ్ళు తేరుకొని ఉండరు. నిన్నంతా అదే వార్త చూసుంటారు, మైండ్లో అదే ఉండి ఉంటుంది. బస్సు ప్రయాణం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మాట్లాడుకుని ఉంటారు. కానీ ఆ ప్రయాణికులు వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి బస్సే ఈ విధంగా ప్రమాదానికి గురవుతుందని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు.
ఈ ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి వాహనదారులు ట్రాఫిక్ పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన వాళ్ళకి అక్కడ ఇచ్చారు. అగ్నిమాపక సిబ్బందికి అలాగే హైడ్రా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వెంటనే వాళ్ళని రెస్క్యూ చేశారు. ఆగా మేఘాల మీద అక్కడికి వచ్చి అందులో ఉన్న పదిహేను మంది ప్రయాణికులను కూడా బయటకు తీసే ప్రయత్నం చేశారు. అయితే ఆ లోపల ఉన్నటువంటి ఆ సీట్లు కావచ్చు, ఐరన్ రాడ్స్ కావచ్చు, అవి కొట్టుకుని కొంతమందికి చిన్న చిన్న గాయాలైనట్టుగా సమాచారం వస్తుంది. పెద్ద ప్రమాదం ఏమీ లేదు, ఎవరూ కూడా ఆ తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి లేదు. చిన్న చిన్న గాయాలతోనే వాళ్ళు బయటపడ్డట్టుగా తెలుస్తుంది. స్థానిక ఆసుపత్రులకి ట్రాఫిక్ పోలీసులు వాళ్ళని చికిత్స నిమిత్తం పంపించినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే వాళ్ళ గమ్యస్థానాలకు పంపించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, వరుసగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది స్వల్పంగా గాయాలైన వాళ్ళకి ఆసుపత్రుల్లో అడ్మిట్ అయినటువంటి దృశ్యం కూడా మీరు చూడొచ్చు. నెల్లూరులో ఒక ప్రమాదం జరిగింది. సేమ్ ఇదే విధంగా జరిగింది. కానీ ఆ నెల్లూరులో బస్సు పళ్ళ కిందకి బోల్తా పడలేదు, కానీ చాలా బలంగా ఆ ఐరన్ రాడ్ని చాలా బలంగా రోడ్డుకి పక్కన ఉంటే ఐరన్ రైలింగ్ని బలంగా ఢీ కొట్టడం వల్ల ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూసేది నెల్లూరుకు సంబంధించిన private travels bus express line. ఈ గం ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బలంగా ఢీ కొట్టడంతో అందులో ఉన్న ప్రయాణికులకి చిన్న చిన్న గాయాలైన ఈ ఘటనలో కూడా ఒక బస్సు ప్రమాదం తర్వాత వెంటనే ఈ విధంగా బస్సు ఒకటి బోల్తా పట్టడం, ఒకటి ప్రమాదానికి గురికావటం, ఇవన్నీ చూస్తుంటే కనుక ప్రయాణికులు చాలా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓఆర్ఆర్ పెద్దంబర్పేట దిగుతున్నటువంటి సమయంలో రైలింగ్కి బస్సు తాకటం వల్ల ఈ ప్రమాదం జరిగిందని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. ఎవరికి ప్రాణాపాయం జరగలేదు. సో ఓఆర్ఆర్ మీద జరిగినటువంటి ఈ బస్సు ప్రమాదానికి సంబంధించి ఆయన ఏం మాట్లాడారో ఒక్కసారి విందాం.
మియాపూర్ నుంచి బయలుదేరిన ఒక న్యూగో బస్సు, ఎలక్ట్రికల్ బస్సు మీ గచ్చిబౌలిగడ ఓఆర్ఆర్ ఎక్కి మన పెద్దంబర్పేట దిగి గుంటూరు వెళ్ళవలసి ఉన్నది. దాంతో ఆ టైంకి ఇక్కడ డౌన్ ర్యాంప్ దగ్గర లెఫ్ట్ కరువు తీసుకునే ప్లేస్లో డ్రైవరు సరిగా తీసుకోనందువల్ల అది రైలింగ్కి తాకి కింద పడింది బ్రిడ్జ్ మీద నుంచి. దాంట్లో పదిహేను మంది వరకు ప్రయాణికులు ఉన్నారు. ఇమీడియట్గా మేము రష్ అయినాము. మేము ఓఆర్ఆర్ టీం వచ్చి అందరినీ రెస్క్యూ చేసినాము. ఎవరికైతే క్యాజువాలిటీ కాలేదు. ఇంజురీస్ మాత్రం ఒక ఆరు మందికి ఇంజు బ్లడ్ ఇంజురీస్ అయినాయి, బ్లీడింగ్ ఇంజురీస్. వాళ్ళు ఇమీడియట్గా కొంతమంది డిఆర్డి అపోలో, కొంతమందిని హయత్ నగర్ వీలైనంత వరకు దగ్గర ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. ఇప్పుడు బస్ తీసే ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఎలక్ట్రికల్ బస్ కాబట్టి ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా వచ్చారు. ఫైర్ డిపార్ట్మెంట్, అదర్ హైడ్రా వాళ్ళు కూడా ఇమీడియట్గా ఏమైనా ఇంకా ప్రమాదం పెరిగితే వాళ్ళు ఇమీడియట్గా అటెండ్ కావడానికి వచ్చారు. మా ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ నుంచి ట్రాఫిక్ ఏమి ఇబ్బంది లేకుండా ఆల్ వెహికల్స్ పంపిస్తున్నాము. ఇంకొక తొందరలో ఈ బస్సు కూడా రిమూవ్ చేసి క్లియర్ చేస్తాము. ఇప్పుడు ఈ ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే డ్రైవరు అప్రమత్తం లేకపోవడం వల్ల జరిగినట్టు కనిపిస్తుంది. ఆ లాండ్ ఆర్డర్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు. దాన్ని బట్టి ఫర్దర్ విషయాలు తెలుస్తాయి.